శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం భార్యాభర్తల మధ్య సమస్యల గురించి తెలుసుకుందాం. అంటే భార్యాభర్తల మధ్య మాటలు లేకపోవడం, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి రావడం, అలాగే భార్యాభర్తలు విడిపోవడం, ప్రేమికులు విడిపోవడం, ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయి, అలాగే ఈ సమస్య నుండి బయటపడాలంటే ఏం చేయాలని మన పూర్వీకులు తాళపత్ర గ్రంథాలలో ముందే రాసి పెట్టారు. ఇవన్నీ తెలుసుకునే ముందు మీరు మీ కుటుంబ సభ్యులు చెడు ప్రయోగాలకు గురి అవ్వడం, లేదా మీపై లేదా మీ కుటుంబంపై చెడు ప్రయోగాలు జరగడం, ఆరోగ్య సమస్యల వల్ల, అలాగే మీలో చిన్నపిల్లలు సంతాన సమస్యలు, ఇలాంటి సమస్యలు, అలానే భార్యాభర్తల సమస్యలు, ప్రేమికుల సమస్యలు, ఇలాంటి సమస్యలు మీరు ఎదుర్కొన్నట్లయితే గురుగారిని సంప్రదించండి. గురుగారి phone number eight one four three five three seven one eight two. ఇప్పుడు పూర్తి విషయంలోకి వచ్చినట్లయితే ఇలాంటి సమస్యల నుండి మీరు బయటపడాలనుకుంటే వశీకరణం అనేది మీకు ఒక పరిష్కారం. అంటే వశీకరణం చేయడం ద్వారా భార్యాభర్తల మధ్య అలాగే నిజమైన ప్రేమ ఉంటేనే ఈ వశీకరణం అనేది పనిచేస్తుంది. ఈ వశీకరణం అనేది మంత్రం ద్వారా అలాగే యంత్రం ద్వారా ఉంటుంది. వీటి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే గురుగారిని సంప్రదించండి.